సోషల్ స్టడీస్ TET and D S C previous papers bits. స్వాతంత్రానికి పూర్వమే వెట్టి చాకిరిని నిర్మూలిస్తూ చట్టం చేసిన సంవత్సరం? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఇరవై ఏడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల పదిహేడు. So the answer is option A పంతొమ్మిది వందల ఇరవై ఏడు. స్వాతంత్రానికి పూర్వమే వెట్టి చాకిరిని నిర్మూలిస్తూ చట్టం చేసినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి ఏర్పడిన సంవత్సరం? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై మూడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఐదు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై నాలుగు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై ఆరు. So the answer is option B పంతొమ్మిది వందల నలభై ఐదు. ఐక్యరాజ్య సమితి ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు. నెక్స్ట్, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని ఎవరు? Option A Savitribai Phule, option B Pandita Ramabai Saraswati, option C Tarabai Shinde, option D Begum Rokeya Sakhawat. So the answer is option A Savitribai Phule. భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే. నెక్స్ట్, అరకులోయలోని గిరిజనులు చేసే నృత్యం ఏది? అరకులోయలోని గిరిజనులు చేసే నృత్యం ఏది? Option A Gussadi, option B Sadir, option C Kuravanji, option D Dhimsa. So the answer is option D Dhimsa. అరకులోయలోని గిరిజనులు చేసే నృత్యం ధింస. అరకులోయలోని గిరిజనులు చేసే నృత్యం ధింస. నెక్స్ట్, పటాల సంకలనాన్ని ఇలా పిలుస్తారు. పటాల సంకలనాన్ని ఇలా పిలుస్తారు. ఆప్షన్ ఏ పటాల చిత్రీకరణ, ఆప్షన్ బి పటాల విశ్లేషణ, ఆప్షన్ సి పటాల అధ్యయనం, option D atlas. So the answer is option D atlas. పటాల సంకలనాన్ని అట్లాస్ అని పిలుస్తారు. నెక్స్ట్, సంతాల్ ఆదివాసీల తిరుగుబాటు ఈ మధ్యకాలంలో జరిగింది. ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల యాభై ఐదు టు యాభై ఆరు, ఆప్షన్ బి పద్దెనిమిది వందల యాభై టు యాభై ఒకటి, ఆప్షన్ సి పద్దెనిమిది వందల అరవై టు అరవై ఒకటి, ఆప్షన్ డి పద్దెనిమిది వందల డెబ్బై టు డెబ్బై ఒకటి. So the answer is option A పద్దెనిమిది వందల యాభై ఐదు టు యాభై ఆరు. సంతాల్ ఆదివాసీల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఆరు మధ్యకాలంలో జరిగింది.
నెక్స్ట్, అల్లూరి సీతారామరాజు జన్మస్థలం ఏది? Option A Pendurthi, option B Chintapalli, option C Pandrangi, option D Rampachodavaram. So the answer is option C Pandrangi. Alluri Sitaramaraju జన్మస్థలం పండ్రంగి. నెక్స్ట్, రెండు వేల నాలుగవ సంవత్సరంలో తొంభై మూడు మంది పాఠశాల విద్యార్థులు మరణించిన అగ్ని ప్రమాదం ఈ ప్రదేశంలో జరిగింది. Option A Bhopal, option B Mysore, option C Kumbakonam, option D Visakhapatnam. So the answer is option C Kumbakonam. రెండు వేల నాలుగవ సంవత్సరంలో తొంభై మూడు మంది పాఠశాల విద్యార్థులు మరణించినటువంటి అగ్ని ప్రమాదం కుంభకోణంలో జరిగింది. నెక్స్ట్, బాల్య వివాహాల నిరోధ చట్టం చేయబడిన సంవత్సరం ఏది? ఆప్షన్ ఏ రెండు వేల నాలుగు, ఆప్షన్ బి రెండు వేల ఏడు, ఆప్షన్ సి రెండు వేల ఆరు, ఆప్షన్ డి రెండు వేల ఐదు. So the answer is option C రెండు వేల ఆరు. బాల్య వివాహాల నిరోధ చట్టం రెండు వేల ఆరులో అమలు చేయబడింది. నెక్స్ట్, ఈ హక్కు క్రింద బలవంతపు చాకిరీలు నిషేధింపబడినది. ఈ హక్కు క్రింద బలవంతపు చాకిరీలు నిషేధింపబడినవి. ఆప్షన్ ఏ పీడనాన్ని నిరోధించే హక్కు, ఆప్షన్ బి జీవించే హక్కు, ఆప్షన్ సి స్వాతంత్రపు హక్కు, ఆప్షన్ డి సమానత్వపు హక్కు. So the answer is option A పీడనాన్ని నిరోధించే హక్కు. బలవంతపు చాకిరీలు నిషేధించబడింది, పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్, ఆవిరి యంత్రం ఆవిష్కర్త ఎవరు? ఆవిరి యంత్రం ఆవిష్కర్త ఎవరు? Option A James Watt, option B McAdam, option C James Brindley, option D Matthew Bowden. So the answer is option A James Watt. ఆవిరి యంత్ర ఆవిష్కర్త జేమ్స్ what. Next, వ్యక్తికి ఆర్థిక విషయాలపై సమాచారాన్ని, జ్ఞానాన్ని కలిగించే ప్రయత్నం. ఆప్షన్ ఏ ఆర్థిక అక్షరాస్యత, option B book keeping, option C banking, option D accounting. So the answer is option A ఆర్థిక అక్షరాస్యత. వ్యక్తికి ఆర్థిక విషయాలపై సమాచారాన్ని, జ్ఞానాన్ని కలిగించే ప్రయత్నము ఆర్థిక అక్షరాస్యత. నెక్స్ట్, ప్రపంచంలో తొలి సహకారక సంఘం ఈ దేశంలో ఏర్పాటైంది. Option A England, option B America, option C France, option D Japan. So the answer is option A England. ప్రపంచంలో తొలి సహకార సంఘం ఇంగ్లాండ్లో ఏర్పాటైంది.
నెక్స్ట్, భారతదేశంలో వ్యవసాయం తర్వాత అత్యధిక ఉపాధిని కల్పించే పరిశ్రమ ఏది? ఆప్షన్ ఏ వస్త్ర పరిశ్రమ, ఆప్షన్ బి జనపనార పరిశ్రమ, ఆప్షన్ సి పంచదార పరిశ్రమ, ఆప్షన్ డి ఇనుము మరియు ఉక్కు పరిశ్రమ. So the answer is option A వస్త్ర పరిశ్రమ. భారతదేశంలో వ్యవసాయం తర్వాత అత్యధిక ఉపాధిని కలిగించే పరిశ్రమ వస్త్ర పరిశ్రమ. నెక్స్ట్, సమశీతోష్ణ మండలం గడ్డి భూములకు మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ టండ్రాలు, ఆప్షన్ బి స్టెప్పీలు, ఆప్షన్ సి టైగాలు, ఆప్షన్ డి ముళ్ళ పొదలు. So the answer is option B స్టెప్పీలు. సమశీతోష్ణ మండల గడ్డి భూములకు స్టెప్పీలు అనే పేరు కలదు. నెక్స్ట్, సముద్రపు నీటి నుండి దాదాపుగా నిటారుగా లేచే రాతి తీరానికి గల పేరు ఏది? ఆప్షన్ ఏ సముద్రపు తోరణాలు, ఆప్షన్ బి పుట్టగొడుగురాయి, ఆప్షన్ సి సముద్ర భృగువు, option D inselberg. So the answer is option C సముద్రపు భృగువు. సముద్రపు నీటి నుండి దాదాపుగా నిటారుగా లేచి రాతి తీరానికి గల పేరు సముద్రపు భృగువు. నెక్స్ట్, హిమాలయాల్లో ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణి ఏది? Option A Himadri, option B Shivalik, option C Mahabharata శ్రేణి, option D Pir Panjal. So the answer is option A Himadri. హిమాలయాల్లో ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణి హిమాద్రి. నెక్స్ట్, భారతదేశ పడమటి తీరం ప్రారంభమయ్యే స్థలం ఏది? Option A Mumbai, option B Goa, option C Calicut, option D Rann of Kutch. So the answer is option D Rann of Kutch. భారతదేశ పడమటి తీరం ప్రారంభమయ్యే స్థలం. నెక్స్ట్, శ్రామికులు భారతదేశంలో మొదటి జనగణన భారతదేశంలో మొదటి జనగణన ఈ సంవత్సరంలో జరిగింది. ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల యాభై రెండు, ఆప్షన్ బి పద్దెనిమిది వందల అరవై రెండు, ఆప్షన్ సి పద్దెనిమిది వందల డెబ్భై రెండు, ఆప్షన్ డి పద్దెనిమిది వందల ఎనభై రెండు. So the answer is option C పద్దెనిమిది వందల డెబ్భై రెండు. భారతదేశంలో మొదటి జనగణన పద్దెనిమిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో జరిగింది.
నెక్స్ట్, రెండు వేల పదకొండు జనగణన ప్రకారం భారతదేశ జనసాంద్రత చదరపు కిలోమీటర్కి ఆప్షన్ ఏ రెండు వందల ఎనభై మూడు మంది, ఆప్షన్ బి మూడు వందల ఎనభై రెండు, ఆప్షన్ సి మూడు వందల ఎనభై ఐదు, ఆప్షన్ డి రెండు వందల తొంభై ఐదు. So the answer is option B మూడు వందల ఎనభై రెండు. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం భారతదేశ జనసాంద్రత చదరపు కిలోమీటర్కి మూడు వందల ఎనభై రెండు. నెక్స్ట్, రెండు వేల పదమూడులో శీతోష్ణ స్థితి మార్పుకి సంబంధించి ఐపిసిసి సమావేశం జరిగిన ప్రదేశం ఏది? Option A London, option B New York, option C Delhi, option D Warsaw. So the answer is option D Warsaw. రెండు వేల పదమూడులో శీతోష్ణ స్థితి మార్పుకు సంబంధించి ఐపిసిసి సమావేశం జరిగిన ప్రదేశం వార్సా. నెక్స్ట్, లింగ నిష్పత్తి అంటే? ఆప్షన్ ఏ దేశ జనాభాలో ఉన్న పురుషులకు ఉన్న స్త్రీలు, ఆప్షన్ బి దేశంలోని ప్రతి గ్రామంలోని పురుషులకు ఉన్న స్త్రీలు, ఆప్షన్ సి దేశంలోని నగరాలలో ఉన్న ప్రతి వంద మందికి పురుషులకు ఉన్న స్త్రీలు, ఆప్షన్ డి దేశంలోని జనాభాలో ప్రతి వెయ్యి మందికి పురుషులకు ఉన్న స్త్రీలు. So the answer is option D దేశంలోని జనాభాలో ప్రతి వెయ్యి మంది పురుషులకు ఉన్న స్త్రీలు. నెక్స్ట్, ఫోర్డ్ మోటార్స్ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతదేశంలో ఇక్కడ కర్మాగారం స్థాపించింది. Option A Chennai, option B Hyderabad, option C Bengaluru, option D Trivandrum. So the answer is option A Chennai. Ford Motors company పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతదేశంలో చెన్నైలో కర్మాగారాన్ని స్థాపించింది. నెక్స్ట్, భారతదేశంలోని రెండవ పెద్ద నగరం ఏది? Option A Calcutta, option B Mumbai, option C Delhi, option D Chennai. So the answer is option C Delhi. Next, Irom Sharmila ఈ రాష్ట్రానికి చెందినవారు? Option A Manipur, option B Nagaland, option C Assam, option D Meghalaya. So the answer is option A Manipur. Irom Sharmila Manipur రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్, భూమధ్యరేఖ నుండి ధృవాల వైపు వెళ్తున్న కొద్దీ సగటు వార్షిక ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉంటాయి. ఆప్షన్ ఏ భూమధ్యరేఖ నుండి ధృవాల వైపు వెళ్ళిన కొద్దీ భూమధ్యరేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొద్దీ సగటు వార్షిక ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉంటాయి. ఆప్షన్ ఏ మెల్లగా పెరుగుతాయి, ఆప్షన్ బి స్థిరంగా ఉంటాయి, ఆప్షన్ సి రెట్టింపు అవుతాయి, ఆప్షన్ డి క్రమంగా తగ్గుతాయి. So the answer is option D క్రమంగా తగ్గుతాయి. భూమధ్యరేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొలది సగటు వార్షిక ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుతాయి. నెక్స్ట్, వాగ్దత్త భూమిగా పిలువబడిన దేశం ఏది? Option A Palestine, option B Russia, option C England, option D America. So the answer is option A Palestine. వాగ్దత్త భూమిగా పాలస్తీనా పిలువబడుతుంది. నెక్స్ట్, ఎస్ఈజెడ్ను విస్తరించగా option A special economic zone, option B special education zone, option C special environment zone, option D special enrolment zone. So the answer is option A special economic zone. S E Z అనగా స్పెషల్ ఎకనామిక్ జోన్ అని అర్థం అన్నమాట. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై కాలంలో ఆర్థిక మాంద్యం వలన ప్రభావితం కాని దేశం ఏది? Option A Germany, option B Russia, option C Japan, option D India. So the answer is option B Russia. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై కాలంలో ఆర్థిక మాంద్యం వలన ప్రభావితం కాని దేశం రష్యా. నెక్స్ట్, సైలెంట్ స్ప్రింగ్ పుస్తక రచయిత ఎవరు? Option A James Hook, option B Adam Smith, option C Rachel Carson, option D Anil Agarwal. So the answer is option C Rachel Carson. Silent Spring పుస్తక రచయిత Rachel Carson. Next, Nazi party స్థాపకుడు ఎవరు? Option A Hitler, option B Mussolini, option C Churchill, option D Bismarck. So the answer is option A Hitler. Nazi party స్థాపకుడు హిట్లర్. మొదటిసారి లోక్సభ ఎన్నికలు జరిగిన సంవత్సరం ఏది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై ఒకటి టు యాభై రెండు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై మూడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై నాలుగు టు యాభై ఐదు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై ఏడు టు నలభై ఎనిమిది. So the answer is option A పంతొమ్మిది వందల యాభై ఒకటి టు యాభై రెండు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.